తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ప్రార్థన చేసినారో వారి యొక్క ప్రార్థన మీరు ఆలకించి వారికి అద్భుతము జరిగించబోతున్నందుకు నీకు వందనాలు. హృదయంలో శాంతిని సమాధానముతో వారిని తృప్తిపరచబోతున్నందుకు నీకు వందనాలు ప్రభువా. మేము వాక్యంలోనికి వెళ్తుండగా వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుస్తాం. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు చేసిన ప్రార్థన ఏదైతే ఉందో దేవుడు తప్పకుండా గొప్ప సమాధానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ ఇక్కడ నిరాటంకంగా సంచరిస్తుంది. ఆయన మిమ్మల్ని, మీ ప్రార్థనల్ని చూసి మీకు స్వస్థతను, విడుదలను, నువ్వు ఏది అడిగినావో ప్రభువుని అద్భుతమైన కార్యం చెయ్యబోతున్నాడు. కాబట్టి మనము వర్తమానంలోనికి వెళ్దాము. సమయం మనకి అతి తక్కువగా ఉన్నది కాబట్టి మనం వర్తమానంలోనికి వెళ్దాం. అందరూ దయచేసి ప్రార్థన పూర్వకంగా మీరు సిద్ధపడండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దర్శించాలనుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా కొత్త కొత్త విషయాలు, గొప్ప గొప్ప సంగతులని ప్రభువు మనకు బయలుపరిచి ఆయన మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఒక మనిషిగా నువ్వు బ్రతుకుతున్నావు, కానీ ఈ లోకంలో నువ్వు బ్రతకాలి అంటే, దేవుని దీవెనలు నీకు కావాలి అంటే దేవుని గురించిన జ్ఞానము నీకు తెలిసి ఉండాలి. ఆ జ్ఞానము నువ్వు కలిగి ఉంటే ఫలభరితముగా, ఆశీర్వాదకరముగా నువ్వు ముందుకు సాగగలుగుతావు. హల్లెలూయా. సో మన ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా చాలా మందికి తెలియని ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయే అంశం ఒకటి ఉన్నది, అదే శోధన. అందరు చెప్పండి, శోధన. ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి శోధనలు వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. సేవకులకి వస్తాయి, విశ్వాసులకి వస్తాయి, అధికారులకు వస్తాయి, రాజకీయ నాయకులకు వస్తాయి. ప్రతి ఒక్కరికి శోధనలు వస్తూనే ఉంటాయి. కానీ ఈ శోధన విషయంలో ఎంతోమంది ఎన్నో రీతిలుగా వాళ్ళ అభిప్రాయాల్ని మార్చుకుంటూ శోధనని వేరే కోణంలో చూస్తారు. అందరికి అర్థమవుతుందా? శోధన వచ్చేది ఏదైతే ఉందో దానిని వేరే కోణంలో ఆలోచించి చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోతారు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు ఈ భూలోకానికి వచ్చి 40 దినములు 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉండి మొదటిగా అపవాది ద్వారా శోధింపబడినాడు. యేసు ప్రభు ఎవరు? దేవుని కుమారుడైన దేవుని కుమారుడు పరిశుద్ధాత్మ వలన ఆయన గర్భము దాల్చిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము దాల్చుకొని తనను తాను రిక్తుడిగా అయ్యే అంతగా తగ్గించుకొని మనుషుని స్వభావం ధరించుకొని ఆయన భూలోకానికి వచ్చినాడు. ఆయన దేవుని కుమారుడు, ఆయన పరిశుద్ధుడు. అతను వంటి వాడి భూలోకంలో ఎవరును కూడా లేరు. అయితే అతడు ఏ పాపమును కూడా ఎరగడు. అంత పరిశుద్ధునికే సాతాను శోధించినాడు. నువ్వెంత, నేనెంత? అయితే మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే శోధనలు, మనకొచ్చే నిందలు, వ్యతిరేకతలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మన పొరపాటు వల్లనే వస్తున్నాయని ఎంతోమంది భావిస్తారు. కానీ నిజానికి కాదు. శోధన అనేది దేవుని అనుమతి లేనిది నీ జీవితంలోనికి రాదు బిడ్డ. ఒక అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బందులైనా, కుటుంబ సమస్యలైనా, స్థితిగతులైనా ఏవైనా నీకు ఒక శోధనను ఎదుర్కొంటున్నావంటే దేవుని అనుమతి లేనిది ఏది రాదు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ శోధన విషయంలో చాలామంది క్రైస్తవులకి చెడు అభిప్రాయం ఉన్నది. ఆలోచించే విధానము కూడా నేను ఏదో పొరపాటు చేసిన కాబట్టి నా జీవితము, నా బ్రతుకు ఈ విధంగా అయిపోయింది అని ఎంతోమంది అనుకుంటారు. రెండు రకాల పాపములు ఉన్నాయి, మీరు గమనించండి. ఒక శ్రమ మన మీదికి రావాలి అంటే, ఒక అనారోగ్యము మన మీదికి రావాలి అంటే, ఒకటి శాపము, రెండవది దేవుడు అనుమతిస్తేనే వస్తుంది. అర్థమవుతుందా? ఒకటి శాపము, పితరుల శాపము వలన వంశపారపర్వంగా వచ్చిన శాపము వల్ల ఏం జరుగుతుంది అంటే నీకు మంచి ఆరోగ్యం ఉండదు, కుటుంబంలో సమాధానం ఉండదు, నీవు ఎంత కష్టపడినా ఆ డబ్బు స్థిరముగా ఉండదు. ఇవన్నీ కూడా శాపం కిందికి వస్తాయి. కానీ మనము ఆయన రక్తంలో కడగబడిన వారు, మన మీద శాపము లేదు. నమ్మిన వారు ఆమేనని చెప్పండి.
హల్లెలూయా. మనము ఆయన రక్తములో, యేసు ప్రభు రక్తములో విడుదల, స్వస్థత, పాపానికి శాపానికి విముక్తి ఉన్నది. అటువంటి రక్తంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో బాప్టిజం తీసుకున్నప్పుడు, నీటి ద్వారా ఆత్మ ద్వారా నీవు ఆయనని నమ్మినప్పుడు నీ మీద ఏ శాపం ఉండదు. ఈరోజు యేసు ప్రభు నమ్ముకున్నా కూడా నా జీవితం ఈ విధంగా ఉన్నది, అవే శ్రమలు ఎంటాడుతున్నాయి, అవే శోధనలు ఎంటాడుతున్నాయి, నాలో ఏమి మార్పు లేదు, ఏ ఆశీర్వాదం లేదు. అలాంటి గుంపు కూడా ఒకటి ఉన్నది. వాళ్ళ గురించి నేను ఇంకొక విషయం చెప్తాను. యేసు ప్రభు నమ్ముకున్నా, బాప్టిజం తీసుకున్నా, అన్నీ బాగానే ఉన్నాయి నా జీవితంలో, కానీ పొందుకోవలసిన ఆశీర్వాదాలు ఈరోజు నువ్వు పొందుకోపోవడానికి గల కారణం ఏమిటి అంటే, పరిపూర్ణమైన మారు మనస్సు అనేది నీకు రాలేదు. ఒకటి. రెండవది, యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడు అని నువ్వు మనపూర్వకంగా నమ్మటం లేదు. ఇవి రెండు కారణాలు. చూడండి, పితరుల నుంచి వచ్చిన శాపమైన, ఆశీర్వాదమైన, డబ్బులైన, ఆస్తులైన, సుఖ అనుభవముతో ఉన్నవాళ్ళు ఒక గుంపు అయితే, ఇంకొక గుంపు ఏమిటి అంటే యెహోవా ఆశీర్వాదం ఇచ్చిన వాళ్ళ గుంపు. ఈ గుంపు ఏ విధంగా ఉంటుందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే ఆ దీవెనలు చిన్న వయసు నుంచి స్టార్ట్ అవుతాయి. అర్థమవుతుందా? పండు వృద్ధాప్యంలో స్టార్ట్ కాదు. ఆ దీవెనలు చిన్న వయసులోనే ఆ బ్లెస్సింగ్ ఏంటో మనకు అర్థమైపోతుంది. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులని, రహస్యంధరాలు యారా, ప్రవక్తలని, అధికారులను, రాజులను, నాయకులను మనం చూస్తున్నాం. వీళ్ళందరినీ దేవుడు ఎప్పుడు ఆశీర్వదించినాడంటే అతి చిన్న వయసులో ఆశీర్వదించినాడు. యోసేపు చిన్న వయసులే ప్రధానమంత్రి అయినాడు. హల్లెలూయా. దావీదు చిన్న వయసులో అభిషేకించబడినాడు. హల్లెలూయా. సమూయేలు చిన్న వయసులోనే దేవుని యొక్క పిలుపును తెలుసుకొని దేవుని సేవలో వాడబడిన వ్యక్తి.
యేసుక్రీస్తు ప్రభు ఎన్నుకున్న శిష్యులందరికీ కూడా 30 సంవత్సరాలకి తక్కువనే ఉంటాయి వాళ్ళకి. మనము తెలుసుకోవాలి, ఈరోజు నా బ్రతుకు ఏంటి, ఇంత వయసుకు వచ్చినా కూడా నా బ్రతుకులో ఏమీ మార్పు లేదు, ఏ ఆశీర్వాదం లేదని నువ్వు అనుకుంటున్న నీకు ఈరోజు ప్రభు ఇస్తున్న మాట ఏమిటి అంటే, వాగ్దానం ఏమిటి అంటే, తల్లి గర్భంలో రూపింపబడక మునుపే నిన్ను ఎన్నుకున్నాడు ఆయన. ఇది నమ్ము. ఈరోజు నువ్వు ఎన్నికలో ఉన్నావు కాబట్టే తిరిగి తిరిగి ఆయన రెక్కల నీడలోకి వస్తున్నావు. ఇది నమ్ము. ఎందుకంటే నీ జీవితంలో వస్తున్న శ్రమలు, వస్తున్న శోధనలు దేవుడు నీకు నేర్పించడానికే అనుమతిస్తున్నాడు. శోధింపబడిన వాడు ఏ నరమానవుడు లేడు ఈ భూలోకంలో. శ్రమలు అనుభవించని వాళ్ళు ఎవరూ లేరు ఈ భూలోకంలో. నాకే ఏంటి కష్టాలు, నాకే ఏంటి శ్రమలు, మనుషులందరూ స్వార్థప్రియులు, మనుషులందరూ అవసరానికి వాడుకుంటున్నారు, మనుషులందరూ మానసికంగా ఇబ్బందులు పెడుతున్నారు, శరీరాన్ని వాడుకుంటున్నారు, అతలాకుతలం చేస్తున్నారని నువ్వు ఎన్నో ఆలోచించినావు నీ జీవితంలో. కానీ దేవుడు నీకు అన్యాయం చేసే దేవుడు కాదు. నువ్వు అనుకుంటున్నావు నాకు అన్యాయం జరిగింది అని, దాని వెనుక గొప్ప ఐశ్వర్యం దాగి ఉన్నది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు విలువ లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావు సమాజంలో, సంఘంలో, కుటుంబంలో, బంధుమిత్రుల మధ్యలో విలువ లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో ఈరోజు. కానీ మనుషులు ఆ కోణంలో చూడొచ్చు, కానీ దేవుడు చూసే కోణం ఏమిటి అంటే నీలో దాచబడిన ఐశ్వర్యాన్ని ఆయన చూస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అది మనుషులకి ఆ ఐశ్వర్యం అర్థం కాదు, మనుషులకి ఆ బ్యూటీ ఏంటో అర్థం కాదు. ఎవరికి అర్థమవుతుంది? దేవునికి అర్థమవుతుంది, ఆత్మీయులకు అర్థమవుతుంది. మరి ముఖ్యంగా ఎక్కలేని ఎత్తైన కొండ మీదికి నువ్వు ఎక్కినప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. హల్లెలూయా. నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రతి మానవుని యొక్క ఆలోచన, ఆశ, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబ సభ్యులు బాగుండాలి, నా బంధుమిత్రులు బాగుండాలి, ఏ అనారోగ్యం ఉండొద్దు, ప్రతిరోజు మన ప్రార్థనలు ఇవే, మన విజ్ఞాపనలు ఇవే, మన అంగలార్పులు ఇవే. కానీ ఎంత ప్రార్థన చేసినా కొన్ని కొన్ని అనుమతించబడుతున్నాయి నీ జీవితంలో. ఇవన్నీ అనుమతించబడుతున్నప్పుడు నీ అంతరంగంలో వచ్చే ఆలోచన ఏమిటి అంటే, దేవునికి నేను కరెక్టుగా లేనా, నేనేమైనా పాపినా, నేను పనికిరాని వాన్నా అని ఈ ఆలోచనలు వస్తున్నాయి. కానీ మీకు ఒక విషయం చెప్తాను, దేవుడు నిన్ను పాపంలో ఉన్నప్పుడే ఎన్నుకున్నాడు. ఆ విషయం మర్చిపోవద్దు. ఏదో నువ్వు నీతిమంతుడవని, ఏదో నువ్వు పరిశుద్ధునివని, నువ్వు ఏదో నీలో నీకు అందముందని, నీకు ఆస్తి ఉంది అని దేవుడు నిన్ను ఎన్నుకోలే. పాపంలో తల్లి గర్భంలో దావీదు అంటాడు, నా తల్లి నేను గర్భంలో నుంచి బయటకు వచ్చినప్పుడే పాపంతోనే బయటకు వచ్చినా నేను. ఏ యోగ్యత ఉంది నీకు నాకు? ఈరోజు ఆయన స్వరం వింటున్నావు, ఆయన దర్శనం చూస్తున్నావు, ఆయన కోసము సేవలో వాడబడుతున్నావు. ఏ యోగ్యత ఉన్నది నీకు? ఆ యోగ్యత ఏమిటి అంటే ఆయన నిన్ను ఎన్నుకున్నాడు అంతే. హల్లెలూయా. నువ్వేదో పరిశుద్ధునివని ఎన్నుకోలే, నువ్వేదో నీతిమంతుడవని ఎన్నుకోలే, నీదేదో పెద్ద కులమని నేను ఎన్నుకోలే, ఏదో నువ్వు అందచందాలు ఉన్నాయని నిన్ను ఎన్నుకోలే. పాపంలో ఉన్నప్పుడే ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. అంత గొప్ప దేవుడు. ఈరోజు నీకు వచ్చే శ్రమ, నీకు వచ్చే కష్టము, నీకు వచ్చే వేదన బట్టి నీ మైండ్ సెటప్ అంతా మారిపోతుంది. ఈరోజు నువ్వు దేవుణ్ణి కూడా వదిలేసినావు, దేవుని మీద కూడా చిరాకు పడ్డావు, దైవజనుల మీద కూడా చిరాకు పడ్డావు. ఏంటి బ్రతుకు, ఏంటి పరిస్థితి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడే నీ జీవితంలో కొన్ని కొన్ని అనుమతిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన అనుమతిస్తున్నాడు, ఆయన అనుమతిస్తున్నాడు. అవి నీ దగ్గరకు వస్తున్నాయి. ఎందుకు అనుమతిస్తున్నాడు అంటే నువ్వు ఎన్నుకోబడ్డ జనం కాబట్టి, ఎన్నుకోబడ్డ మనుష్యుడివి కాబట్టి. యేసుక్రీస్తు ప్రభువుని అపవాది శోధించడం ఏంటి? ఆయనకి అన్ని తెలుసు కదా, ఈ సృష్టినే సృష్టించినాడు, ఈ సృష్టినే సృష్టించినాడు ఆయన. యేసు ప్రభువు ఎందుకు శోధింపబడ్డాడు అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ అధ్యాయం 18వ వచనంలో యేసు ప్రభు ఎందుకు శోధింపబడ్డాడు, మనం ఎందుకు శోధింపబడుతున్నాం అనేది మీకు జవాబు ఈరోజు ప్రభు ఇస్తున్నాడు. చూడండి, 18వ వచనం, హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం. తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడిన వారికి సహాయము చెయ్యగలవాడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఇదే దేవాది దేవుడు మనకి నేర్పిస్తున్న ఒక లెసన్. దేవాది దేవుడు శోధింపబడినాడు, శ్రమ పొందినాడు. యేసు ప్రభువు జీవితంలో యేసు ప్రభువుతో మీరు కంపారిజన్ చేసుకోండి, పోల్చుకోండి మీరు. యేసు ప్రభువు శ్రమ పొందినాడు, శోధింపబడ్డాడు. ఆమేన్. శ్రమ పొందినాడు, శోధింపబడినాడు. తర్వాత శ్రమ ఎందుకు పడినాడు, ఎందుకు శోధింపబడినాడంటే శోధింపబడిన మనలకు సహాయం చేయగలిగిన వాడై ఉన్నాడు. అంటే ఈ విషయంలో తెలుసుకోవలసినది ఏమిటి అంటే, నీ జీవితంలో వచ్చిన శ్రమ, శోధన ఏది ఉన్నదో భవిష్యత్ తరాల్లో, రాబోవు తరంలో నువ్వు సహాయము చెయ్యగలిగిన వ్యక్తివై ఉంటావు నీ కుటుంబానికి. హల్లెలూయా. యేసు ప్రభువు ఆయన ఏం చేసినాడో అదే మనల్ని చేయమన్నాడు. ఈ మర్మం అర్థం కావట్లే. నా బ్రతికి ఎందుకు ఇట్లయితుంది, నేనే ఎందుకు ఇట్లా అవుతున్నా, నువ్వు ఎన్నుకోబడ్డావు, ఎందుకు ఇట్లా అవుతున్నావు అంటే దేవుని యొక్క పిలుపులో నువ్వు ఉన్నావు, ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావు. ఆయన ప్రణాళికలో, ఆయన యొక్క ఏర్పాటులో ఉన్నప్పుడు దేవుడు నీకు ఇస్తున్న ఆ శిక్షణలో శ్రమలు వస్తాయి. చాలామందికి దేవుని పిలుపేంటో అర్థం కాదు, దేవుని నీ మీద ఏ ప్రణాళిక ఉందో అర్థం కాదు. కానీ ఈ భూలోకంలో నువ్వు సజీవుడుగా ఉన్నావు అంటే ఆయన ప్రణాళిక ఉన్నది కాబట్టే నువ్వు ఉన్నావు. ఈ 2025వ సంవత్సరంలో అదేంటో నువ్వు తెలుసుకో. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకుంటాడు.
మరియమ్మని ఒక విధంగా వాడుకున్నాడు, యోసేపును ఒక విధంగా వాడుకున్నాడు, పౌలును ఒక విధంగా వాడుకున్నాడు, దావీదును ఒక విధంగా వాడుకున్నాడు. మరియమ్మని ఏ విధంగా వాడుకున్నాడు దేవాది దేవుడు? దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో గర్భం దాల్చడానికి మరియమ్మ గర్భాశయాన్ని వాడుకున్నాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. మరియమ్మ గర్భాశయాన్ని వాడుకున్నాడు. అది గొప్ప ఆశీర్వాదకరం. దావీదు ఇజ్రాయేలుకి రాజుగా ఉండడానికి దావీదును వాడుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీకు ఒక ప్రణాళిక ఉన్నది బిడ్డ, ఏర్పాటు ఉన్నది. ఎవ్వరికి లేని ఇబ్బందులు నీకే వస్తున్నాయి, ఎవ్వరికి లేని నిందలు నీకే వస్తున్నాయి, ఎవ్వరికి రాని అనారోగ్యాలు నీకే వస్తున్నాయి, ఎవ్వరికి లేని బాధలు వేదనలు నీకే వస్తున్నాయి. అర్థం కావట్లే నీకు. ఈరోజు చూస్తేనేమో ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యిలాగా ఉన్నది నీ బ్రతుకు. ఎంత పోగొట్టుకున్నావో, ఎంత లాస్ అయిపోయావో, ఎంత నష్టపోయావో, నీ శరీరాన్ని ఎంత వాడుకున్నారో అంతకు రెండింతలు నీకు దేవుడిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. జస్ట్ శోధింపబడుతున్నావు, శ్రమపడుతున్నాను ఇవంటే శోధింపబడుతున్న వాళ్ళకి సహాయము చెయ్యగలిగిన వాడివే నువ్వు ఉంటావు. అందుకే చూడండి, మనము ఇక్కడ ఒక మంచి పాయింట్ను మనం తీసుకుందాం. ఏ విషయంలో శోధన వస్తుంది, ఏ విషయంలో మనకి ఇబ్బందులు ఎదురవుతాయి? నువ్వు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తావో వాళ్ళే నిన్ను శోధిస్తారు. ఎవరి మీద ఎక్కువ ప్రేమ మమకారాలు చూస్తావో వాళ్ళే నీకు బద్ధ శత్రువులు అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభువు ఆయన నరావతారిగా భూలోకానికి వచ్చి ఆత్మల పట్ల భారముతో ప్రపంచానికి ఆయన ప్రేమను ప్రకటించడానికి, ప్రపంచానికి రక్షణ ఇవ్వడానికి యేసు ప్రభువు అవే ఆయన ఆలోచనలు మెదులుతున్నాయి తన మైండ్లో. ఆ మైండ్ ప్రకారంగా సాతాను శోధించినాడు యేసు ప్రభువుని. చూద్దామా? మత్తయి సువార్త 4వ అధ్యాయం Thank you Lord. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1 నుంచి చదువుకుందాం. ఒక్కొక్కటి మనము ఫోకస్ చేద్దాం, జాగ్రత్తగా విందాం. కొన్ని విషయాలు, గొప్ప సంగతులు ప్రభువు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసం పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. చూడండి, ఇక్కడ యేసు ప్రభు ఉపవాసం ఉన్న మనుషులకు ఏం జరుగుతుంది? ఆకలి, ఆకలి. ధ్యాస మొత్తము కూడా, దృష్టి మొత్తము కూడా ఏం తినాలి, ఏం తినాలి, ఏం తినాలి, ఎలాంటి రుచికరమైన భోజనం తినాలి ఉపవాసం అయిపోయిన తర్వాత. ఇక్కడ ఏమంటున్నాడు? ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా. జాగ్రత్తగా వినండి, మీకు కొంచెం మీరు డైవర్ట్ అయినారు అంటే మీకు అర్థం కాదు. యేసు ప్రభువు ఉపవాసం ఉండి ఆయన ఆకలితో ఉన్నప్పుడు ఆయనకి కావలసినది ఏంటిది? ఆహారం. యేసు ప్రభువుకి అంటే యేసు ప్రభు మైండ్లో ఉన్న వీక్నెస్ ఏంటిది? ఆహారం. ఆ వీక్నెస్ని ఎత్తి పెడతాడు సాతానుడు. మీరందరూ గుర్తుపట్టుకోండి, ఇక జాగ్రత్తగా వినండి. ఆ వీక్నెస్ని ఎత్తి పట్టుకొని నువ్వు దేవుని కుమారుడు అయితే